హాయ్ అండి, నేను మీ doctor Sindhura Mandava, dermatologist, Yashoda hospital, Hitech City. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. ఏంటది అంటే లేజర్. లేజర్ అంటే చాలా పెద్ద వర్డ్, దాంట్లో చాలా రకాలైన లేజర్స్ ఉంటాయి. ఫస్ట్ లేజర్ అనగానే ఏ పేషెంట్ అయినా ఫస్ట్ భయపడిపోతారు. అంటే ఏంటి లేజరు, ఎక్కడ వాడతాము అనేది మనం మొదట తెలుసుకుందాం. లేజర్ అనేది light, heat and a special advanced devices. ఈ డివైజెస్ మనకి మిలిటరీ దగ్గర నుంచి అన్నిటికీ వాడతాము. ఇప్పుడు మన డర్మటాలజీలో దీన్ని ఎందుకు వాడతాము, ఎక్కడ వాడతాము అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. మన డర్మటాలజీ are skin related దాంట్లో లేజర్స్ అనేవి ఇప్పుడు చాలా కామన్గా ఉన్నాయి. ఈ లేజర్స్ మేము స్కిన్ రెజువినేషన్ కోసం చేస్తాము. అంటే ఎప్పుడైనా మన స్కిన్ స్కార్స్ ఉన్నా, ఏమన్నా ఇంప్రూవ్ చేయాలన్నా, మన స్కిన్ కింద ఉన్న కొన్ని కొలాజన్, ఎలాస్టిన్ అలాంటి మెటీరియల్స్ కొంచెం పెంచుకోవాలన్నా మనం ఈ లేజర్ వాడతాము. ఈ లేజర్స్కి డెప్త్ అనేది ఉంటుంది. స్పెసిఫికలీ మిలిటరీలో వాడేది గోడల్ని కూడా పగలగొట్టేస్తుంది. అదే మనం ఇక్కడ స్కిన్లో వాడేది స్కిన్ డెప్త్ అంటే ఎంఎం. ఎంత డెప్త్? మనకి కనపడినంత డెప్త్, చాలా చిన్నగా. సో మన స్కిన్ నుంచి కిందకి వెళ్ళదు. ఎపిడర్మిస్, డర్మిస్ అనేది మన స్కిన్లో లేయర్స్. ఈ లేయర్స్ వరకే అది ఇంపాక్ట్ చేస్తుంది అనమాట. అందుకే మనకి లేజర్స్ చాలా సేఫ్. మన స్కిన్ డివైజెస్ are స్కిన్కి వాడే డివైజెస్ ఏదైనా సరే it only affects till the epidermis and dermis. Fat tissue ఉంటుంది, మజిల్ లేయర్ ఉంటుంది, దాని కింద బోన్స్, ఈ మధ్యలో మనకి ఆర్గన్స్. సో డెఫినెట్గా మనకి చర్మం వరకే ఇది ఇంపాక్ట్ ఇస్తుంది. ఎటువంటి ఇంపాక్ట్ దాని లోపలికి వెళ్ళనే వెళ్ళదు. So this is 100% safe అని మీకు ఒక ఐడియాకి ఇది చెప్తున్నాను. ఇప్పుడు మనం ఈ లేజర్స్ ఎక్కడెక్కడ వాడతాము మన స్కిన్ హెల్త్ are dermatological ప్రొసీజర్స్లో అనేది మనం మాట్లాడుకుందాము. The most interesting is ఎక్కువ ఇబ్బంది పడే వాళ్ళు ఏదైనా సరే ఉంటే అది మనం హెయిర్ గ్రోత్. అది మొహం మీద మనకి ఈ వెంట్రుకలు అనేది వస్తే చాలా అన్కంఫర్టబుల్గా, చాలా డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతాము. అలాంటప్పుడు మనము ఏం చేసుకుంటాం? రొటీన్గా వ్యాక్సింగ్, థ్రెడ్డింగ్ లేదా ఒక ఫోర్సెప్స్ పట్టుకుని ప్లక్ చేసుకుంటాము. ఇవన్నీ కాకుండా సేఫ్గా, పెయిన్లెస్గా రిమూవ్ అయ్యే ప్రొసీజరే ఈ లేజర్ హెయిర్ రిడక్షన్.